Hello Hyderabad, welcome to HCF channel. మనం ఇప్పుడు హైదరాబాద్ నగరంలోని తార్నాకా ఫ్లైఓవర్ గురించి మాట్లాడుకుందాం. దీని ప్రత్యేకత ఏమిటి? హైదరాబాదు నగర Traffic పోలీసుల యొక్క ఆలోచన విధానానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఫ్లైఓవర్ నిర్మించింది ఎందుకోసం? మెట్టుగూడ నుంచి వచ్చేటువంటి వాహనాలు హబ్సిగూడ వెళ్లేందుకు మధ్యలో సిగ్నల్స్ దగ్గర ఆగే పని లేకుండా డైరెక్ట్గా ఫ్లైఓవర్ మీద వెళ్ళటం కోసం ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది. సహజంగా ఎక్కడైనా ఫ్లైఓవర్లు కట్టేది ఒకవైపు వాహనాలు వెళ్ళేందుకు, రెండో వైపు ఆ ఫ్లైఓవర్ కింద నుంచి వాహనాలు వెళితే నాలుగు కూడల్లో ఫ్లైఓవర్ యొక్క ప్రయోజనం ఉంటుంది. కానీ ఇక్కడ గమ్మత్తైన విశేషం ఏంటంటే ఫ్లైఓవర్ పైనుంచి అటే వెళ్తాయి, కింది నుంచి కూడా అటే వెళ్తాయి. ఇక అట్లాంటప్పుడు ఫ్లైఓవర్ కట్టే ఉపయోగం ఏంటి అంటే కిందున్నటువంటి ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి దారిని మూసివేసి ఒక పెద్ద యూటర్న్ని Traffic పోలీసులు ఏర్పాటు చేశారు. అటు వెళ్ళి మళ్ళీ అదే ప్రాంతానికి యూటర్న్ తిరిగి రావటానికి 1.5 కిలోమీటరు దూరం పట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఫ్లైఓవర్ ఎందుకు కట్టినట్లు, దాని ప్రయోజనం ఏంటని మనం ప్రశ్నించాల్సినటువంటి, ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే పరిస్థితి మసబ్ ట్యాంక్ చౌరస్తాలో కూడా ఉంది. మసబ్ ట్యాంక్ చౌరస్తాలో మెహదీపట్నం నుంచి లక్డికాపూల్ వెళ్ళేటువంటి వాహనాలు అక్కడ ఉన్నటువంటి సిగ్నల్ దగ్గర ఆగకుండా ఫ్లైఓవర్ నిర్మాణం చేశారు. కానీ Traffic పెరిగింది. పెరిగినందువలన అక్కడ ఫ్లైఓవర్ మాత్రమే పట్టే పరిస్థితి లేదు కాబట్టి ప్రక్కనున్నటువంటి రోడ్లను కూడా అలౌ చేశారు. కాబట్టి పైనుండి కింద నుంచి కూడా వాహనాలు పోతున్నాయి. కానీ ఇక్కడ ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి దారిని మూసివేయలేదు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1 నుంచి వచ్చేటువంటి వాహనాలు డైరెక్ట్గా విజయనగర్ కాలనీ వెళ్ళటానికి కానీ, మెహదీపట్నం వెళ్ళటానికి కానీ అక్కడ సిగ్నల్ దగ్గర ఆగి వెళ్ళవచ్చు. అదేవిధంగా లక్డికాపూల్ నుంచి వచ్చిన వాహనాలు బంజారా హిల్స్ వైపు వెళ్ళటం కోసం కూడా అక్కడ సిగ్నల్ దగ్గర ఆగి ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళవచ్చు. కాబట్టి ఫ్లైఓవర్ యొక్క ప్రయోజనం వస్తున్నది అక్కడ. కానీ తార్నాక బ్రిడ్జి దగ్గరకు వచ్చేసరికి ఫ్లైఓవర్ అనేది నిరుపయోగంగా, ఉపయోగం లేని పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి Traffic పోలీసుల చర్య వలన ఏర్పడింది. అందుకని ఇంతకు ముందున్న పద్ధతుల్లో ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి దారుల్ని కనుక ఓపెన్ చేస్తే అప్పుడు పెద్ద యూటర్న్ బాధ తప్పదు, ఫ్లైఓవర్ యొక్క ప్రయోజనం కూడా ప్రజలకి అందుతుంది. అందుకని దీనిని పునఃపరిశీలించాలనేసి HyderabadCitizensForum తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.